సంచలనానికి కేంద్ర బిందువైన ఏపీ సీఎం జగన్ మరొక సంచలనానికి తెరతీయనున్నారా? ఒక్క దెబ్బకి 5 పిట్టలని టార్గెట్ చేశారా అంటే అవునని వినబడుతోంది. 2019 ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన సంక్షేమ పథకాలను అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే అమలు చేయడంలో అధికార వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందుంది. రానున్న 2024 ఎన్నికలకు కూడా ప్రజల చేత జగన్మోహన్ రెడ్డిని రెండోసారి ముఖ్యమంత్రిగా ఎన్నుకునేలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచితాలను మరింత పెంచే ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఏపీ ప్రజలకు సంక్రాంతి కానుకగా కొత్త సంవత్సరంలో మహిళలకు ఉచిత బస్సు, తక్కువ ధరకు ఎల్పీజీ సిలిండర్ను సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించే అవకాశం ఉందన్న ప్రచారం ఊపందుకుంది. దీంతో ప్రత్యర్థి పార్టీలలో అర్ధరాత్రి నుంచే కలవరం మొదలైంది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే రాబోయే 2024 ఎన్నికల్లో గెలవడానికి ప్రతిపక్ష రాజకీయ పార్టీలు ఎటువంటి అవకాశాన్ని వదలడం లేదు. ఓటర్లను ఆకర్షించడానికి ఇప్పటికే అనేక పథకాలను ప్రకటించాయి. ప్రతిపక్ష పార్టీలు తమ మేనిఫెస్టోలో పొందుపరిచిన పథకాలలో ప్రధాన ఆకర్షణ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మరియు 500 రూపాయలకు ఎల్పీజీ సిలిండర్. ఇది ఒక వర్గ ఓటర్లను ఆకర్షిస్తోంది. అయితే కర్ణాటకతో పాటు తెలంగాణలో కూడా కాంగ్రెస్ కొన్ని పథకాలను ప్రకటించి ఎన్నికల్లో విజయం సాధించి పథకాలను విజయవంతంగా అమలు చేస్తోంది. రెండు రాష్ట్రాల్లో పథకాలను సక్సెస్ ఫార్ములాగా చూస్తుంటే విపక్ష కూటమి టీడీపీ, జేఎస్పీ ఇప్పటికే ఈ పథకాలను ప్రకటించి ఓటర్లను ఆకర్షించే ప్రయత్నాలు మొదలుపెట్టాయి. అయితే ఏ అవకాశాన్ని కూడా వదులుకొని జగన్ ఈ వరం ఎన్నికలకు ముందే ఇచ్చి ప్రత్యర్థుల ఎన్నికల మేనిఫెస్టోకి భారీ గండి కొట్టేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అధికార వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని సంక్రాంతి పండుగ నుంచి ప్రకటించే అవకాశం ఉందని లీకులు మొదలైపోయాయి. దీనిపై ఇప్పటికే పార్టీ అధికారులు, ఐపాక్ కూడా సర్వే నిర్వహించి ఎవరికి వారుగా సీఎంకి నివేదికలు సమర్పించినట్లు తెలుస్తోంది. రాష్ట్ర ఖజానాపై ఇది అదనపు భారం అయినప్పటికీ సీఎం జగన్ వెనక్కి తగ్గకపోవచ్చునని ప్రతిపక్ష పార్టీల వ్యూహాలకు ధీటుగా ఈ పథకాలు అమలు చేస్తూ ముందుకు వెళతారని వైసీపీ టాప్ లీడర్లు చెబుతున్నారు. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలతో పోల్చినప్పుడు వర్కింగ్ ఉమెన్, స్కిల్డ్ వర్కింగ్ మహిళలు ఏపీలో తక్కువే. దీంతో ఆయా రాష్ట్రాలతో పోల్చుకుంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై భారం తక్కువగానే ఉంటుందని జగన్ అంచనాకు వచ్చినట్టు తెలిసిందే. ఆర్టీసీకి చెందిన సీనియర్ యూనియన్ నాయకులు తెలిపిన వివరాల ప్రకారం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని నూతన సంవత్సర కానుకగా లేదా సంక్రాంతి నుంచి పండుగ కానుకగా కొత్త సంవత్సరంలో అమలు చేసేందుకు ఆర్టీసీ ఉన్నతాధికారులతో ప్రభుత్వ చర్చలు జరుగుతున్నాయి. ఏపీఎస్ఆర్టీసీ వర్గాల సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రోజుకు 40 లక్షల మంది బస్సు ప్రయాణికులు ఉన్నారు. అందులో 15 లక్షల మంది మహిళలు మరియు 10 లక్షల మంది పాస్ హోల్డర్లు ఉండగా వారిలో సుమారు 3 నుంచి 4 లక్షల మంది ఉచిత ప్రయాణం చేసేవారు ఉండవచ్చునని అంచనా. వారి ద్వారా సుమారు రోజుకు 6 కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుంది. దీని ప్రకారం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుకు ప్రభుత్వం నెలకు 180 కోట్ల రూపాయల చొప్పున ఖర్చు చేయాల్సి ఉంది.
ఏపీఎస్ఆర్టీసీ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంలో విలీనమైనందున రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణానికి మరో 180 కోట్ల రూపాయలు ఖర్చు చేసినా ఆర్టీసీకి నష్టం కాదు. ఈ పథకం అమలుపై ప్రభుత్వం ఇప్పటికే కీలకమైన ఆర్టీసీ అధికారులతో చర్చలు జరుపుతున్నట్లు సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. అదండి సంగతి. ప్రత్యర్థి పార్టీలకు మేనిఫెస్టోలో స్పేస్ లేకుండా చేయాలన్న దృఢ సంకల్పం జగన్లో కనిపిస్తోంది. దీంతో ప్రత్యర్థి పార్టీలైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ, కాంగ్రెస్లకు ఎన్నికలకు ముందే దెబ్బ కొట్టగా ప్రతిపక్షాల తాయిలాలకు మనసు మార్చుకుంటున్న ఓటరు నాడిని తనకు అనుకూలంగా మార్చుకోవడం ఇందులో పెద్ద మతలబు. అంటే 5 పిట్టలు ఒకే షాట్. మీకు అర్థమైందనుకుంటాను.